మీ ఫోన్లో Ola, Uber, Rapido apps open చేసి చూసారా? క్యాబ్ అవైలబుల్ కావట్లేదా? బైక్ టాక్సీ బుక్ అవ్వట్లేదా? ఇది యాప్ ప్రాబ్లం కాదు, నెట్వర్క్ ఇష్యూ కాదు. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న స్ట్రైక్ ఎఫెక్ట్. ఇవాళ ఇండియా మొత్తంలో Ola, Uber మరియు ర్యాపిడో డ్రైవర్స్ సర్వీసెస్ బంద్ చేసి ప్రొటెస్ట్కి వెళ్లారు. ఈ స్ట్రైక్ని drivers unions All India breakdown అని పిలుస్తున్నారు. మార్నింగ్ నుండి లక్షలాది మంది డ్రైవర్స్ యాప్స్ లాగౌట్ అయ్యి రైడ్స్ యాక్సెప్ట్ చేయడం ఆపేశారు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, పూణే లాంటి మేజర్ సిటీస్లో సర్వీసెస్ ఆల్మోస్ట్ జీరో లెవెల్కి వెళ్లిపోయాయి. ఈ స్ట్రైక్ సడన్గా వచ్చిందా? లేదు. ఇది చాలా రోజుల నుండి డ్రైవర్స్లో అక్యుములేట్ అయిన ఫ్రస్ట్రేషన్ రిజల్ట్. డ్రైవర్స్ చెప్పేది ఏంటి అంటే, ఫ్యూయల్ ప్రైసెస్ పెరిగిపోయాయి, వెహికల్ మెయింటెనెన్స్ కాస్ట్ పెరిగింది, ఈఎంఐస్ పెరిగాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి. కానీ ఎర్నింగ్స్ మాత్రం తగ్గిపోతున్నాయి. పర్ కిలోమీటర్ ఫేర్ ఇంక్రీజ్ కావట్లేదు, కమిషన్ ఛార్జెస్ తగ్గట్లేదు, ఇంకా ఇన్సెంటివ్ సిస్టమ్ క్లియర్గా లేదు అని డ్రైవర్స్ ఆరోపణలు. చాలామంది డ్రైవర్స్ లోన్ మీద కార్ లేదా బైక్ తీసుకుని daily 12 to 14 hours drive చేస్తున్నారు. కానీ మంత్ ఎండ్కి వచ్చేసరికి ప్రాఫిట్ కాకుండా లాస్ వస్తోంది అని డ్రైవర్స్ ఇమోషనల్గా చెప్తున్నారు. యాప్లో వర్క్ చేస్తున్నాం, కానీ సర్వైవల్ కష్టమైపోయింది అని చాలామంది డ్రైవర్స్ స్టేట్మెంట్. ఈ స్ట్రైక్లో డ్రైవర్స్ మెయిన్గా అడుగుతున్న డిమాండ్ ఏంటి అంటే, government minimum base fare notify చేయాలి. అగ్రిగేటర్ గైడ్లైన్స్ ఉన్నా గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ లేదు అని drivers complaint. Fare fixation apps మీద వదిలేసి డ్రైవర్స్ని కంప్లీట్లీ వల్నరబుల్ సిచ్యువేషన్లో పెట్టారు అని యూనియన్స్ ఆరోపణలు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, నాన్ కమర్షియల్ వెహికల్స్ని కమర్షియల్ రైడ్స్కి అలౌ చేయడం. కమర్షియల్ పర్మిట్ తీసుకుని ట్యాక్స్లు పే చేసి రూల్స్ ఫాలో అయ్యే డ్రైవర్స్కి ఇది అన్ఫేర్ కాంపిటీషన్ అని చెప్తున్నారు. ఈ స్ట్రైక్ వల్ల ప్యాసింజర్స్కి ఇమీడియట్గా ఇంపాక్ట్ కనిపించింది. ఆఫీస్కి వెళ్లాల్సిన వాళ్ళు లేట్ అయ్యారు. Airport travellers alternate transport arrange చేసుకున్నారు. స్టూడెంట్స్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయ్యారు. సర్జ్ ప్రైసింగ్ ఆఫ్లో ఉన్నా కూడా డ్రైవర్స్ లాగిన్ అవ్వకపోవడం వల్ల రైడ్స్ బుక్ అవ్వలేదు. హైదరాబాద్లో కూడా మార్నింగ్ పీక్ అవర్స్లో Ola, Uber, Rapido availability almost nil అయిపోయింది. ఆటో ఫేర్ సడన్గా పెరిగిపోయాయి. పబ్లిక్ బస్సెస్ మీద ప్రెషర్ పెరిగింది. డ్రైవర్స్ యూనియన్స్ చెప్పేది ఏంటి అంటే, ఇది ఒక్కరోజు స్ట్రైక్ కాదు. క్లియర్ రెస్పాన్స్ రాకపోతే ఇంకా స్ట్రైక్ ఎక్స్టెండ్ చేయడం కూడా కన్సిడర్ చేస్తామని. కంపెనీ సైడ్ నుండి చూస్తే Ola, Uber, Rapido official statements లిమిటెడ్గా ఉన్నాయి. "We are engaging with driver partners and working on sustainable solutions" అని బ్రీఫ్ రెస్పాన్సెస్ మాత్రమే వచ్చాయి. కానీ డ్రైవర్స్ మాత్రం డైలాగ్ చాలా రోజుల నుండి జరుగుతోంది, రిజల్ట్ మాత్రం లేదు అని చెప్తున్నారు.
గవర్నమెంట్ యాంగిల్లో చూస్తే స్టేట్ గవర్నమెంట్స్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తున్నాయి, కానీ ఇమీడియట్ పాలసీ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటి అంటే, ఇది జస్ట్ క్యాబ్ స్ట్రైక్ కాదు, ఇది gig economy crisis symbol. Apps వల్ల కన్వీనియన్స్ పెరిగింది, కానీ డ్రైవర్స్ సేఫ్టీ నెట్ మాత్రం క్రియేట్ కాలేదు అని అనలిస్ట్స్ ఒపీనియన్. ఈ స్ట్రైక్ ఒక్క పాయింట్ క్లియర్గా చెప్పింది: India urban mobility system ride hailing drivers మీద ఎంత డిపెండ్ అయ్యుందో. ఈ స్ట్రైక్ ఇంకా కొన్ని రోజులు కంటిన్యూ అయితే పబ్లిక్ ప్రెషర్ గవర్నమెంట్ మీద పెరుగుతుంది. నెగోషియేషన్స్ జరిగితే fair regulation, commission cap, driver protection లాంటి ఇష్యూస్ మీద డెసిషన్ రావచ్చు అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ప్యాసింజర్గా మనం ఏం చేయాలి అంటే, టెంపరరీగా ఆల్టర్నేట్ ట్రాన్స్పోర్ట్ ప్లాన్ చేసుకోవాలి, ఫేక్ ఏజెంట్స్ని అవాయిడ్ చేయాలి, లాస్ట్ మినిట్ ట్రావెల్ని రెడ్యూస్ చేయాలి. ఈ స్ట్రైక్లో డ్రైవర్స్ విలన్ కాదు, ప్యాసింజర్స్ విక్టిమ్ కాదు. సిస్టమ్ ఇంబ్యాలెన్స్ రిజల్ట్ ఇది. ఈ ఇష్యూ ఎలా రిజాల్వ్ అవుతుందో నెక్స్ట్ ఫ్యూ డేస్లో క్లారిటీ రావచ్చు. మీ ఒపీనియన్ ఏంటి? డ్రైవర్స్ డిమాండ్స్ రీజనబులా లేక యాప్స్ కన్స్ట్రెయింట్స్ కరెక్టా? కమెంట్ సెక్షన్లో మీ వ్యూ చెప్పండి. ఇలాంటి గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ మీద అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.